So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఒమన్లో ఉన్న మిత్రులకి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. సో ఒమన్ వెళ్ళబోతున్న వాళ్ళకి, ఒమన్లో ఉన్న వాళ్ళకి, సో ఎందుకంటే రీ చాలామంది ఒమన్కి విజిట్ వీసాలో వెళ్తుంటారు. సో విజిట్లో ఎక్కువగా వెళ్తుంటారు, అక్కడికి వెళ్తారు, వర్క్ వీసాగా మార్చుకుంటారు. ఇప్పుడు ఇదే జరుగుతుంది ఎక్కువగా. అయితే మీకు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్, సో ఇది చూడండి, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వాళ్ళు ఒక న్యూస్ అప్డేట్ చేశారు. ఓకే టు బోర్డ్ జనవరి పదో తారీఖు నుండి ఓకే టు బోర్డు అవసరం లేదు. సో నో నో రిక్వైర్డ్ అనమాట. సో ఓకే టు బోర్డు అంటే ఏ వ్యక్తి అయితే ప్రయాణిస్తాడో ఏ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో పలానా డేట్న పలానా టైంలో ఒక వ్యక్తి ఇండియా నుండి ఒమన్కి వెళ్తాడు అని చెప్పి ఇండియాలో ఉన్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఆఫీస్ నుండి ఒమన్లో ఉన్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కి ముందుగా ఇన్ఫామ్ చేసి మినిమం నామినల్ ఫీజు ఉంటుంది, ఫీజు కట్టి పర్మిషన్ తీసుకుంటారు. అదే ఓకే టు బోర్డు. సో కానీ ఈ యొక్క ఓకే టు బోర్డు అవసరం లేనిది కేవలం ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మాత్రమే, ఇండిగో ఎయిర్లైన్స్ కాదు. ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు ఓకే టు బోర్డు అవసరం లేదని సో అప్డేట్ చేసినట్టు ఎక్కడ న్యూస్ రాలేదు. ఓకే, ఓన్లీ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో మాత్రమే మీరు ప్రయాణిస్తే ఓకే టు బోర్డు మీకు అవసరం లేదు. కానీ ఒకవేళ మీరు ఇండిగో ఇండిగో ఫ్లైట్లో ప్రయాణించారనుకోండి, మేబీ మీకు ఓకే టు బోర్డు అవసరం పడుతుంది. ఇది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని వెళ్ళండి, ఓకే, ఇబ్బంది పడతారు. నెక్స్ట్, వర్క్ వీసాలో ఓకే టు బోర్డు అవసరమా అని చెప్పి మళ్ళీ కామెంట్లు పెడతారు. దాన్ని కూడా ఇప్పుడు చెప్పేస్తున్నానండి, వర్క్ వీసాలో వెళ్ళే వాళ్ళకి okay to board okay to board అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ చెకింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. సో కేవలం ఈ వీసా, విజిట్ వీసాలు అంటారు కదా, వీటిలో వెళ్ళే వాళ్ళకి మాత్రమే ఓకే టు బోర్డు అవసరము. అది ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రయాణంలో ప్రయాణించే వాళ్ళకి జనవరి పదో తారీఖు అది కూడా అవసరం లేదు. సో ఇదండి సంగతి. మనం మళ్ళీ కలుద్దాం. Bye bye.